హలో ఎవ్రీవన్, నేను మీ Navyasri. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మంచి హెల్దీ రెసిపీని షేర్ చేస్తున్నాను. అదే ఈ డ్రై ఫ్రూట్ లడ్డు. బెల్లం పంచదారను యూజ్ చేయకుండా లడ్డూని ప్రిపేర్ చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది, చూడ్డానికి కూడా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఎదిగే పిల్లలకి రోజుకొకటి పెడితే హెల్దీగా ఉంటారు. ఈ లడ్డు రెసిపీ మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. ఈ లడ్డూని చేయడానికి ముందుగా స్టవ్ పై కడాయిని పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు గసగసాలు వేసుకొని దోరగా ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని కరిగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న బాదంని ఒక పావు కప్పు వరకు వేసుకోవాలి. నేను అన్నీ సేమ్ కప్పుతో కొలుచుకొని తీసుకుంటున్నాను. నెక్స్ట్ పావు కప్పు వరకు సన్నగా కట్ చేసిన జీడిపప్పు, అందులో సగం వంతు వరకు సన్నగా కట్ చేసిన పిస్తా పప్పును వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని దోరగా ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు ఎండు కొబ్బరిని ఇలా తురుముకొని వేసుకోవాలి. పావు కప్పు పంప్కిన్ సీడ్స్ కూడా వేసుకొని అందులో సగం వంతు వరకు కిస్మిస్ని కూడా వేసుకోవాలి. మీరు ఏ కిస్మిస్నైనా తీసుకోవచ్చు. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటిని తీసుకోండి. ఇవే వేయాలని ఏం లేదు, మీకు నచ్చినవి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మంచి టేస్ట్ కోసం హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ని వేసుకోవాలి. మనం ముందుగానే ఫ్రై చేసుకున్న గసగసాలను కూడా ఇందులోకి వేసుకొని వీటన్నింటినీ నెయ్యిలో కమ్మటి వాసన వచ్చేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి స్వీట్నెస్ కోసం బెల్లం పంచదార కాకుండా ఇలా డేట్స్ని వేసుకుంటే లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా డేట్స్ని తీసుకొని అందులో గింజలన్నీ తీసేయాలి. డేట్స్ మంచివి, ఎక్కువ గుజ్జుండేవి, కొంచెం ఫ్రెష్గా తీసుకుంటే బాగుంటుంది. ఇలా గింజలన్నింటినీ తీసేసి వీటిని ఒక కప్పు వరకు తీసుకోవాలి. ఒక 200 గ్రామ్స్ వరకు తీసుకోవాలి. మీ స్వీట్నెస్కి సరిపడా తీసుకోండి. మీకు ఇంకా కావాలంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేయాలి. దీన్ని పక్కన పెట్టి మళ్ళీ స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత మనం గ్రైండ్ చేసిన డేట్స్ని కూడా వేసుకొని ఫ్రై చేయాలి. ఇది నెయ్యిలో మంచిగా కలిసిపోయి సాఫ్ట్గా పేస్ట్ లాగా అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేయాలి. ఇది ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులోకి వేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ ఈ పేస్ట్తో మంచిగా కలిసిపోయేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇది కొంచెం ముద్దలాగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేరే ప్లేట్లోకి వేసుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారనవసరం లేదు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా లడ్డూలా చేసుకోవాలి. అన్నింటినీ ఇలా లడ్డూలాగా చేసిన తర్వాత వీటిని ఒక బాక్స్లోకి వేసుకొని 10 to 15 days వరకు స్టోర్ చేసుకోవచ్చు.
మరీ ఎక్కువగా చేసి పెట్టుకోకండి, పాడవుతాయి. ఇవి పిల్లలు పెద్దలు రోజుకొకటి తింటే చాలు. చాలా హెల్దీ లడ్డు. పిల్లలకి స్నాక్ బాక్స్లోకి కూడా పెట్టొచ్చు. బెల్లం పంచదార వేయకుండా చేసిన ఈ లడ్డు చాలా కమ్మగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఈ లడ్డుని చేయకపోతే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ చేసి పెడతారు, అంత బాగుంటుంది. ఇంతకీ ఈ లడ్డు రెసిపీ నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.